పైకి లేవంట, జ్వరం వచ్చింది నిన్న నుంచి. పొద్దున తెల్లారుజాము నుంచి జ్వరం వచ్చింది, చేతులు పైకి లేయట్లేదంట, నొప్పులు, ఈ ఒళ్ళు కూడా వేడిగా ఉంది. ఇదంతా కూడా ఫ్రీ అయిపోవాలి ఇప్పుడు యేసు నామములో. తండ్రి, మీ శక్తితో తాకండి. మీరున్నారు అని కుమారుడికి ధైర్యమునిచ్చి ఆ భుజములు ఇప్పుడే సెట్ చేస్తున్నా యేసు నామములో. యేసు నామములో ఈ రెండు రెక్కల పైకి లేపబడును గాక. ఎక్కడ కూడా ఏ బలహీనత కూడా ఉండటానికి వీల్లేదు, in the name of Jesus. యేసు క్రీస్తు నామంలో అద్భుతం చేసి వాటిని తోలి. యేసు నామంలో శక్తితో తాకండి, దీవించండి, స్వస్థపరచండి. అద్భుతం యేసు నామంలో జరుగును గాక, in the name of
ఆమేన్.
నడిపించి స్వస్థపరచండి, మహిమ సహాయం. యేసు నామంలో అడుగుతున్నాను. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు ఎత్తు పైకి. హల్లెలూయా.
హల్లెలూయా. ఎత్తు పైకి.
హల్లెలూయా. లేచినాయా? ఎంత ఉంది నొప్పి ఇప్పుడు? యేసు నామంలో ఆ నొప్పి ఉండటానికి వీల్లేదు. Free in the name of Jesus. యేసు నామంలో చేతులు మీరు అద్భుతం చేసి నడిపించి ఆ నరాలన్నీ కూడా సెట్ చేస్తున్నా. నరాలు ఎక్కడ కూడా పట్టుకుపోవడానికి లేకుండా free in the name of Jesus. యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. ఇప్పుడు కింద కని పైకి.